ఆపేశారు.
దేవరహస్యాలు. దేవరహస్యాలు అనేటువంటి ఎపిసోడ్లో మనం గురువుగారు చెప్పినటువంటి వ్యష్టి, సమిష్టి, అఖండ అనేటువంటి వ్యవహారంలో ఈరోజు దేవరహస్యాల్లో బ్రహ్మాండంలోనే ఉన్నటువంటి ఓంకారానికి సంబంధించిన అకార, ఉకార, మకార, అర్ధమాత్రిక, ప్రణవాతీతములు. అంటే ఓంకారంలో అందరికీ తెలిసినవి అకార, ఉకార, మకారాల వరకే. కానీ ఇక్కడ స్వామిగారు ఏం బోధిస్తున్నారయ్యా అంటే అకార, ఉకార, మకార, నాలుగవదైనటువంటి అర్ధమాత్ర, ఐదవదైనటువంటి ప్రణవాతీతము.
మాత్రం
అకార, ఉకార, మకార అర్ధమాత్రకులతో కూడినటువంటిదే ప్రణవాతీతంతో కూడిన ఓంకారము అని చాలామందికి తెలియదు.
తర్వాత
అటువంటి అకార, ఉకార, మకార, అర్ధమాత్రక, ప్రణవాతీతములు ఈ దేవరహస్యాలు అనేటువంటి ఎపిసోడ్లో ఈ మానవ శరీరంలోనే నీ ఎందే ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి అనేటువంటి చెప్పే క్రమంలో ఈ దేవరహస్యాల్లో అవి కూడా మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. అండాండం ఎక్కడ, పిండాండం ఎక్కడ, బ్రహ్మాండం ఎక్కడ అని. కంఠము నుంచి శిరస్సు పైభాగము వరకు ఉన్న భాగాన్ని బ్రహ్మాండము అంటాం. బ్రహ్మాండములోనే అకారాన్ని, ఉకారాన్ని, మకారాన్ని, అర్ధమాతృకుని, ప్రణవాతీతని గురువులు అతి రహస్యంగా నిరూపిస్తారు తమ శిష్యులకు. దాంట్లో అకారం ఎక్కడున్నది? అకారము అంటే మనం ముందుగా చెప్పుకున్నటువంటి స్థూల శరీర స్థానమైనటువంటి నోటి దగ్గర అకారాన్ని చెప్తారు. అలాగే ఉకారము అంటే ఎక్కడయ్య అంటే ఉకారము అంటే సూక్ష్మ శరీర స్థానమైనటువంటి చెవి దగ్గర ఉకారాన్ని చెప్తారు. అలాగే బ్రహ్మాండంలో ఉన్నటువంటి బ్రహ్మాండంలో మకారాన్ని ఎక్కడ చెప్తారయ్యా అంటే కారణ శరీర స్థానమైనటువంటి నేత్రము దగ్గర మకారాన్ని చెప్తారు. అలాగే అర్ధమాతృకుని ఎక్కడ చెప్తారయ్యా అంటే మహాకారణ స్థానమైనటువంటి గ్రాణము అంటే శ్వాస దగ్గర అర్ధమాతృకుని చెప్తారు. ఇక ప్రణవ అతీతం, ఇక అక్కడ ఇంకేం ఉండదన్నమాట. అకార, ఉకార, మకారం దాటిన తర్వాతే అర్ధమాత్రకు ఉంటుంది. ఆ మూడునేమో మాత్రలు అంటారు. ఆ మాత్రలను దాటామంటే అర్ధమాత్ర ఉంటుంది. నాలుగవదిగా శ్వాస దగ్గర, దాన్ని కూడా దాటాము అంటే ప్రణవ అతీతం. అంటే ఇక్కడ శబ్దంతో సహా నాదంతో సహా ఇక అక్కడ ఏమీ లేవు అని అర్థం. ఆ స్థానం ఎక్కడయ్యా అంటే కైవల్య స్థానమైనటువంటి వాయుస్థానమైనటువంటి కంఠస్థానం దగ్గర చెప్తారు. ఇలా అకారాన్ని నోటి దగ్గర, ఉకారాన్ని చెవు దగ్గర, మకారాన్ని కంటి దగ్గర, అర్ధమాతృకని ముక్కు దగ్గర, ప్రణవాతీతాన్ని కంఠస్థానమునందు సద్గురువులు నిరూపిస్తారు. అలాగే అకారం ఎక్కడుందో అక్కడే జాగ్రత్తావస్థ ఉంది కాబట్టి నోటి దగ్గరే జాగ్రత్తావస్థని, అకారాన్ని జాగ్రత్తావస్థని, జాగ్రత్తావస్థను అనుభవించే జీవుడికి విశ్వడు అని పేరు. అందుకని అకారాన్ని, జాగ్రత్తావస్థని, విశ్వుణ్ణి నోటి దగ్గర చెప్తారు. ఉకారాన్ని, సూక్ష్మ శరీరాన్ని, తైజస్సుణ్ణి చెవి దగ్గర చెప్తారు. మకారాన్ని, కారణ శరీరాన్ని, మకారాన్ని, ప్రాజ్ఞుణ్ణి నేత్రం దగ్గర చెప్తారు. అలాగే అర్ధమాతృకని, మహాకారణాన్ని, కూటస్థుణ్ణి శ్వాస దగ్గర చెప్తారు గ్రహణస్థానమునందు. అలాగే కైవల్యము దగ్గరే ప్రణవాతీతాన్ని, ప్రత్యేగాత్మను, చైతన్యాన్ని చెప్తారు. సద్గురువులు నిరూపిస్తారు. అంటే తురీయాతీతాన్ని నిరూపిస్తారు. మరి పరమాత్మను పొందాలి అంటే అలా ప్రణవాతీతమేమో కంఠస్థానము దగ్గర, అర్ధమాతృకేమో గ్రహణస్థానము దగ్గర, మకారమేమో కంటి స్థానము దగ్గర, ఉకారమేమో చెవి స్థానము దగ్గర, అకారమేమో నోటి స్థానము దగ్గర గురువులు బోధిస్తారు. అంటే అకార, ఉకార, మకార, అర్ధమాత్రక, ప్రణవాతీతములు. పరమాత్మను పొందాలి అంటే మహాకారణ స్థానమైనటువంటి శ్వాస ఉన్న స్థానమైనటువంటి ఈ గ్రాణము అంటే శ్వాస ఉన్న స్థానము దగ్గరే పొందాలి. పరమాత్మను పొందాలి అంటే ఒక్క స్థానమే గ్రహణస్థానము, ముక్కు స్థానము. పంచభూత వ్యవహార ప్రపంచాన్ని పొందాలి అంటే స్థూల శరీరము నోటి దగ్గర, సూక్ష్మ శరీరము చెవి దగ్గర, కారణ శరీరము నేత్రేంద్రియం దగ్గర అనేటువంటి మూడు స్థానాల నుంచే మనం వ్యవహారాన్ని పొందాలి. పరమాత్మను పొందాలి అంటే నాలుగవదైనటువంటి అర్ధమాతృక అయినటువంటి శ్వాస దగ్గర నుంచి వెళ్ళాలి. అందుకే బ్రహ్మంగారు, వీరబ్రహ్మంగారు ఏమన్నారయ్యా అంటే మూడు త్రోవలది సాకారం, మూడిటి నడుమ శ్రీకారం. అంటే మూడు త్రోవలది అంటే అకార స్థానము, ఉకార స్థానము, మకార స్థానము, మూడు త్రోవలది సాకారం, మూడిటి నడుమ శ్రీకారం అంటే అర్ధమాతృకగా ఉన్నటువంటి శ్వాస స్థానమైనటువంటి గ్రహణస్థానము శ్రీకారం అన్నారు. మూడు త్రోవలది సాకారం, మూడిటి నడుమ శ్రీకారం, చూచేదంతయు సాకారం, చూపు నిలిపితే నిరాకారం అన్నారు బ్రహ్మేంద్ర స్వాముల వారు. అంటే చూపు నిలపాలి, చూపు నిలిపితే నిరాకారం. చూపు నిలపాలి అంటే మనసు నిలపాలి. మనసు నిలిపామా పరమాత్మ, మనసు చలించిందా ప్రపంచం, మనసు లోపలికి వెళ్ళిందా పరమాత్మ, మనసు బయటికి వెళ్ళిందా ప్రపంచం. మనసు లోపలికి వెళ్ళిందా నిరాకారం, మనసు బయటికి వెళ్ళిందా సాకారం, మనసు లోపలికి వెళ్ళిందా నిర్గుణం, మనసు బయటికి వెళ్ళిందా సగుణం. రెండే ఉన్నాయి సృష్టిలో. ఒకటి ప్రపంచం, రెండు పరమాత్మ. ఒకటి నిరాకారం, రెండు సాకారం. ఒకటి నిర్గుణం, రెండు సగుణం. ఒకటి పరమాత్మ, రెండు ప్రపంచం. ఒకటి పదార్థం, రెండు యథార్థం.
ఈ రెండిట్లో ఎటు వెళ్తారో మీ ఇష్టం. ప్రపంచం దగ్గరికి వెళ్తారా? మూడు ఉన్నాయి, మూడు త్రోవలది సాకారం. పరమాత్మ దగ్గరికి వెళ్తావా? మూడిటి నడుమ శ్రీకారం. అంటే శ్వాస యొక్క ఆశ్రయం ద్వారా పరమాత్మ సైడ్కి వెళ్తాం. ప్రపంచం వైపు వెళ్ళాలంటే మూడు ఉన్నాయి, పరమాత్మ సైడ్కి వెళ్ళాలంటే, ప్రణవాతీతంలోకి వెళ్ళాలంటే ఒకటే ఉన్నది. అంటే ప్రణవాతీతమైనటువంటి ఓంకారంలోకి అడుగు పెట్టాలి అంటే మనకున్న మార్గం అర్ధమాతృక అనేటువంటి నాలుగవదైన శ్వాస యొక్క ఆశ్రయం ద్వారానే మనం ఓంకారంలోకి అడుగు పెడతాం. మిగతా మూడిటి ద్వారా అయితే ప్రపంచ వ్యవహారం ఉంది అని దీని ద్వారా సద్గురువులు చెప్తూ ఉన్నారు. అందువల్ల కంఠము నుండి శిరస్సు పైభాగం వరకు ఉన్న ఈ బ్రహ్మాండ స్థానము జ్ఞానస్థానము అన్నారు. కంఠము దగ్గర నుంచి శిరస్సు పై భాగం వరకు ఉన్న స్థానాన్ని జ్ఞానస్థానము, జ్ఞానస్థానము అన్నారు. జ్ఞ అంటే తెలుసుకోవడం. శబ్దాలని తెలుసుకుంటూ ఉన్నాం దేని ద్వారా? చెవి ద్వారా. రూపాలని తెలుసుకుంటూ ఉన్నాం దేని ద్వారా? కన్ను ద్వారా. అలాగే ఆహారం యొక్క రుచిని తెలుసుకుంటూ ఉన్నాం దేని ద్వారా? నాలుక ద్వారా. అకార ఉకార మకార ద్వారానే అన్నీ తెలుసుకుంటున్నాం మనం. కంఠానికి క్రింద ఏమీ లేదండి. కంఠానికి క్రిందంతా కర్మాగారమే, అంటే కర్మ ఉంటుంది. ఇవి పనిచేస్తున్నాయి కాబట్టే మన యొక్క జీవన విధానం అంతా కూడా జరుగుతూ ఉన్నది. అయితే కంఠము క్రింద ఉన్న స్థూలదేహ అవయవాలన్నీ పనిచేయాలంటే ఏముండాలి చెప్పండి? కంఠము క్రింద ఉన్న భాగంలో ఉన్నటువంటి అవయవాలన్నీ పనిచేయాలి అంటే ఏముండాలి అని చెప్తున్నారు దేవరహస్యాల్లో గురువుగారు? శ్వాస ఉండాలి. అందుకే స్థూల దేహానికి మూలం శ్వాస అని, ఇంద్రియాత్మిక సూక్ష్మదేహానికి ఆధారం తెలివి అని బోధించబడింది. శ్వాస లేకపోతే స్థూలదేహం ఊడిపోతుంది, తెలివి లేకపోతే సూక్ష్మ శరీరం పడిపోతుంది. తెలివి పడిపోవడం వల్లనే రాత్రిలో మనకి గాఢ నిద్ర వస్తుంది. సూక్ష్మదేహం పడిపోయింది అంటాం. సూక్ష్మదేహం పడిపోవడం అంటే తెలివి పడిపోవడం వల్లనే గాఢ నిద్రలో మనకి, అంటే రాత్రిలో మనకి సుషుప్తి వస్తుంది. తెలివి పడిపోకపోతే నిద్ర రాదు, చూడండి ఒకసారి. కాబట్టి సూక్ష్మదేహానికి ఆధారం తెలివి. అయితే తెలివి పడిపోతే సూక్ష్మదేహం పడిపోతుంది. తెలివిలో పడిపోయే విధానం పెట్టాడు పరమాత్మ. సూక్ష్మదేహానికి ఆధారమైనటువంటి తెలివిలోనేమో పడిపోయే విధానం పెట్టాడు పరమాత్మ గాఢ నిద్రలో. కానీ శ్వాసలో మాత్రం పడిపోయే విధానం పెట్టలేదు పరమాత్మ. గాఢ నిద్రలోనూ ఉండాల్సిందే, అది జాగ్రత్తలోనూ ఉండాల్సిందే, స్వప్నంలోనూ ఉండాల్సిందే. అట్లా పెట్టాడు పరమాత్మ. పడిపోయేది ఒకసారి, ఇక అది పడిపోయిందా మరణమే.
లేదు.
పామరుల్లో శ్వాస పడిపోతే మరణం అన్నారు, మహాత్ములలో శ్వాస పడిపోతే సమాధి అన్నారు.
కాబట్టి కంఠానికి పైభాగము అంటే కంఠం దగ్గర నుంచి పైభాగం అంతా కూడా బ్రహ్మాండమందే జ్ఞాన సంబంధమైనటువంటి బ్రహ్మ విద్యను ఎవరైనా సరే బోధించాలి. క్రింద ఏమీ బోధించలేము. కంఠానికి క్రింద ఉన్న భాగమంతా కూడా శృతి, యుక్తి, అనుభవానికి సమన్వయం కాదు. జ్ఞానం అంటే తెలుసుకోవడం. తెలుసుకోవడం అనేది ఎక్కడ ఉంది అంటే తిని తిని తెలుసుకుంటాం నోటి ద్వారా, విని విని తెలుసుకుంటాం చెవి ద్వారా, చూచి చూచి తెలుసుకుంటాం కన్ను ద్వారా. తెలుసుకోవడమే జ్ఞానం. ధ్యానం చేసి తెలుసుకో దేన్ని? బ్రహ్మమును. కనిపెట్టి తెలుసుకో. శ్వాస ద్వారా ఎలా బ్రహ్మము సైడ్ వెళ్ళాలో నేత్రము ద్వారా కనిపెట్టి తెలుసుకో. ఇంద్రియాలతో తెలుసుకో దేన్ని? ప్రపంచాన్ని, విషయ ప్రపంచాన్ని. ఇలా తెలుసుకునే విధానము జ్ఞాన విధానము. కంఠము నుండి పైభాగమగు బ్రహ్మాండమందే తప్ప కంఠము క్రింద ఏమీ లేదండి మిత్రులారా. క్రింద భాగమంతా స్థూలదేహానికి సంబంధించిన కర్మాగారం, పై భాగమంతా సూక్ష్మదేహానికి సంబంధించిన జ్ఞానాగారము. ఇది దేవరహస్యాల్లో ఈరోజు గురువుగారు చెప్పినటువంటి ఒక రహస్యం.